చాలా బాగుంది. First of all, huge congratulations to that.
<laughs> Thanks.
నేను ఇంకా సాంగ్ మొత్తం వినలేదు, మాకు వచ్చేసింది సాంగ్, మీతో పాటే కలిసిందామని ఆగాను. But the promo is amazing. I mean, of course Bheems గారు ఇక్కడ ఉంటే నేను మరీ మరీ చెప్దాం అనుకున్నాను. మా మాటగా మీరు ఆయనకు చెప్పాలి
Yeah.
అంతే.
at he's the fantastic music director అని. స్టార్ట్
Bheems గారు ఉంటే ఇంకా none of us need to talk.
అంతే.
<laughs> Carry.
ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆయన భర్తీని పూర్తి. ఈ రోజు మా స్టూడియోలో I'm not alone, నాతో పాటు Devaki Nandana Vasudeva టీం మొత్తం ఉన్నారు. డైరెక్టర్ గారు, Manasa the hero, heroine and also producer గారు. Welcome, welcome to the studio అందరికి. Thank you so much for coming and thank you so much for choosing Mirchi ఇంత అమేజింగ్ సాంగ్ ని లాంచ్ చేయడానికి.
Thank you for having us.
ఏంటి సార్ మరి,
Thank you so much.
I guess 2 years back ఒకసారి వచ్చారు మీరు.
2 years back.
I remember you. Manasa, this is Mirchi కూడా రావడం ఇదే మీరు first time and thank you.
First time.
మీ ఇద్దరికి నేను చెప్పాలి, మానస మా అక్క same college.
Oh,
Oh, super.
Yay!
And most importantly Manasa అసలు సిసలైన తెలుగు అమ్మాయి. ఈ మధ్యన ఏమో నాకు కూడా అనిపిస్తుంది, తెలుగు అమ్మాయిలు ఎవరన్నా వచ్చి రూల్ చేసేస్తే బాగుండు, we all deserve it, Telugu అమ్మాయిలు డిజర్వ్ it అని. Thank you so much Manasa for giving us again that strength. And నీకెంత thanks చెప్తామో మా డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి కూడా అంతే thank you for choosing మంచి తెలుగు అమ్మాయిలు ఫర్ Devaki Nandana Vasudeva అనే సినిమాకి.
అయితే అందరు ఖచ్చితంగా చూడాలి, ఎంకరేజ్ చేయాలి కదా అమ్మాయిని.
అందరూ ఖచ్చితంగా చూస్తారు, definitely it goes without saying. And sir, trailer చింపేశారు.
Thank you so much. <laughs> Teaser.
Oh sorry, teaser is mind blowing.
Yeah, it's
And Prashanth Varma గారు స్టోరీ రాశారు.
yeah, అవును.
చాలా మంది, it's a very big creative team that has come together ఈ సినిమా కోసం. అండ్ మాకు టీజర్ చూసేంతసేపు అఫ్ కోర్స్ ఇన్క్రెడిబుల్ BGM కానీ ఎవ్రీథింగ్ వాజ్ ఆల్ గుడ్. కానీ అంతకు మించి నాకు ఏమనిపించింది అంటే చాలా గ్రాండ్గా ఉంది సార్ చూడడానికి, ఎంత రిచ్గా ఉందేంటి అని అనిపించింది మాకైతే.
యా యా
సో
ప్రొడ్యూసర్ గారికి ఆ క్రెడిట్.
Yeah.
<laughs> Production values.
Production values చాలా హైగా ఉన్నాయి sir. Thank you so much sir Bala గారు. ఆయన అంతేనా మాక్సిమం ఎక్స్ప్రెషన్, మాక్సిమం మాట్లాడేది?
లేదు లేదు, మాట్లాడు.
మాట్లాడటం స్టార్ట్ చేస్తే మీరు ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నారు ఫేస్లో అయితే వాయిస్లో వినిపిస్తుంది కదా, అదే ఆనందం అందరి దగ్గర నుంచి వస్తూ ఉంది. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. తర్వాత వచ్చి ఈ సాంగ్ మీద నాకు ఎస్పెషల్గా చాలా హోప్ ఉంది. ఎందుకంటే డెఫినెట్గా ఇది యూత్ఫుల్ అండ్ చాలా బాగా వెళ్తుంది యూత్లోకి, ఫ్యామిలీస్కి అంతే. అంటే చిన్న ఒక కూల్ ఒక బ్రీజినెస్ వచ్చే సాంగ్ ఇది. సో సమ్మర్లో బెస్ట్ సాంగ్ అనమాట అందరూ వింటూ ఉండటానికి.
Perfect.
So ఇక్కడికి రావటం మేము కూడా చాలా హ్యాపీ మిర్చిలో లాంచ్ చేయటం. yeah Yeah yeah
Same sir, likewise. Ashok, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? టీజర్ లాంచ్ అయింది, Mahesh Babu గారు చూసారా?
అంటే ఒకేసారి సినిమా మొత్తం చూపించేస్తాం. అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ సాంగ్ రిలీజ్ చేశాక ఆయనకు పంపిస్తాం ఫుల్ వీడియో లాగా. But so far I'm happy, ఎందుకంటే ఇప్పుడు దాకా మాస్ యాక్షన్ అని రిలీజ్ చేసాం, కానీ ఫైనల్గా కొంచెం రొమాన్స్ మెలడీ ఉంది, మెలడీ కూడా చూపిస్తున్నాం. So I feel good. Hopefully you guys like it and you guys also fall in love with it.
Yes, we are ready to fall in love with it. We are waiting for it. Manasa, how excited are you?
Super, super excited. This is my very first time. This is a debut for me, and to be working with such a talented team is an honor. చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఈ పర్టిక్యులర్ పాట I don't have words to describe, but it's simply beautiful. In fact మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరు కూడా ఫస్ట్ టైం వినినప్పుడు ఫిదా అయిపోయారు. And I'm really hoping that మీ అందరూ కూడా when you listen to it for the very first time మీకు అంత బ్యూటిఫుల్గా కనెక్ట్ అవుతుందని. And yeah, big shout out to Bheems Garu for beautifully composing it, and also Dattu Garu and Suresh Gangula Garu for adding so much magic to the song. And sir చెప్పినట్టు it's a beautiful melody, romance song, and ఈ సీజన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది, సూట్ అవుతుందని మీరందరూ వైరల్ చేసేయాలంతే.
అవును, లేదు భీమ్స్ వాళ్ళ టీం మొత్తము దీని మీద ఉన్నారు. భీమ్స్ గారు ఏమంటున్నారంటే ఈ ముందర వచ్చే సాంగ్స్ అన్నింటిలో కూడా ది బెస్ట్గా ఉంటుంది సార్ నా ఆల్బంలో, ఇది షూర్ షాట్ చెప్తున్నానని అంత కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నారు.
Oh. Crazy కదా.
నిజం.
అంటే యూజువల్లీ భీమ్స్ గారు కొన్ని మంచి మాస్ సాంగ్స్ కంపోజ్ చేయడంలో ఆయన ఒక పెద్ద స్టాండర్డ్ సెట్ చేసేసారు.
యా అవును అవును.
మన మ్యాడ్లో ఉన్న సాంగ్స్ కానీ అలాంటి చాలా పాటలు.
మనకి అది కూడా యాడ్ చేశారు.
నేను అదే
నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్
నెక్స్ట్ వస్తుంది
అడగబోతున్నా,
వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అలాంటి సాంగ్ కూడా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ సినిమాలో.
యా యా యా
అంటే full mass beat, పిచ్చి పిచ్చిగా డాన్స్ చేసేసి అలా ఒక సాంగ్ ఉందంటారు.
100% yeah, complete, yeah,
డెఫినెట్గా.
super energy ఉన్న సాంగ్ మంచిది.
Oh, that's really nice. Of course first మేము దీనికి ఎక్సైటెడ్ ఉన్నాం, దాని తర్వాత మీరు ఎలాగో హింట్ ఇచ్చారు కాబట్టి we're excited for that as well. So song launch చేద్దామా సార్?
ఎస్.
ఎస్.
ఎస్. Devaki Nandana Vasudeva సినిమా నుండి ప్రొడ్యూసర్ గారు బాలకృష్ణ గారు, డైరెక్షన్ అర్జున్ జంధ్యాల గారు, hero and heroine Ashok Galla and Manasa Varanasi. ఈ సాంగ్ లిరిక్స్ రాసింది సురేష్ గంగుల గారు, పాడింది ఈశ్వర్ దత్ గారు. And the song name is, మీ మాటల్లో.
ఏమైందే
ఏమైంది గుండెకు.
బెటర్ మీరు వినండి ఇంకా.
ఎస్,
అట్లా కాదు, అర్థం కాదు.
నేను మాట్లాడచ్చా?
మన హ్యాపీగా హ్యాపీగా చేసుకో ఇంకా.
ఏమైంది song launch from the movie Devaki Nandana Vasudeva in 3, 2, 1. చాలా చాలా బాగుంది sir song. Congratulations to all of you sir. Congratulations. Beautiful and huge shout out to Suresh garu. ఏం రాశారు సార్ లిరిక్స్, బ్యూటిఫుల్ లిరిక్స్.
అవును.
అండ్ ఇంకొక రెండు సార్లు అంటే పాట బై హార్ట్ వచ్చేస్తుంది, అంత బాగుంది. అండ్ సాంగ్ డ్యూరేషన్ కూడా 4 minutes 34 seconds. It's a very long song.
అవును.
అంటే ఈ మధ్యకాలంలో 4.5 minutes, 5 minutes songs రావడం చాలా రేర్ అయిపోయింది. But yeah, it's a very beautiful song sir. Congratulations all of you.
Thank you.
అంటే సాంగ్ ఎలా అనిపించింది అని అడగడం would be very routine I guess, because ఎలాగో చాలా బాగుంది. సో అందుకనే సాంగ్ మొత్తంలో మీ ఫేవరెట్ లిరిక్ ఏంటి? What did you enjoy the most performing to? కానీ ఎంత అసలు ఎలా రాసారైనా అని అనిపించిన ఒక లైన్.
చాలా ఉన్నాయి కదా, నాకు 2 minutes పట్టుద్ది ఇప్పుడు.
ఓకే, అటు నుండి వద్దాంలేండి, మీరు చెప్పండి సార్.
అదే హీరో గారికి నాకు తెలిసి అదృష్ట జాతకంలో పట్టాం అది బాగా.
నాకు బిగినింగ్ ఇష్టం, తర్వాత హుక్ లైన్ ఏదైతే ఉందో, ఏలేలే ఏలేలే బంగారు పిల్ల, నాకు బుజ్జి పిల్ల ఇష్టం. బంగారు పిల్ల, బుజ్జి పిల్ల.
అవును, అయితే ఆ హుక్ కూడా చాలా క్యాచీగా ఉంది, చాలా క్యాచీగా ఉంది.
అవును.
మానస అయితే ఫస్ట్ సాంగ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం పాడుతూనే ఉంది. Manasa,
This was probably my millionth time listening to the song. <laughs>
what is your favourite line from
But has to be the hook line, same for me. Since we spent so much time dancing to it as well, I think it holds a special place inside of us. But Avi Kakunda, what I love about the song is that it's very easy to understand the lyrics. I feel <laughs> Telugulo Rasana, it's
Correct. అవును అవును
ఈ సాంగ్
అవును
అవును, హమ్ చేసుకోవచ్చు
హ్యాపీగా హమ్ చేసుకొని.
yeah.
Small హ్యాపీగా.
అవునవునవును, that's there. ఒకసారి ఒక లైన్ పాడచ్చు కదా.
Actually, ఈ రూమ్లో ఉన్న మగవాళ్ళు పాడాలి. If I sing it, I should be singing Bangaru Babu. <laughs> So,
It's okay, one line, because you sing so beautifully.
లేదు, బాగుంటుంది. Yeah, లేదు,
అంటే నేను వినేసాను ఆల్రెడీ, ఈ గ్యాప్లో వినేసాను.
యాక్చువల్ తను సింగర్ కూడా.
మేము పాడితే అంత బాగోదు కదా.
యా
చలో, 3, 2, 1.
you have to join.
We'll
yeah yeah
Uncle, please.
all join, we'll all join, sure.
Yeah.
Yes.
Okay.
ఏంటి ఏలేలే song?
Elele part.
Right, 3, 2, 1, go. ఏలేలే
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 ఏలేలే.
ఏలేలే ఏలే బంగారు పిల్ల, ఏలేలే ఏలే నా బుజ్జి పిల్ల, ఏలేలే ఏలేలే బాగున్నావే చాలా, గుండె గల్ల పట్టి ఎల్ల గుంజేసి పోకే ఎల్ల, నీలాల కన్నుల్లాల పడ్డావే నిలువెల్లా.
ఏలేలే ఏలే బంగారు పిల్ల, ఏలేలే ఏలేలే ఏలే నా బుజ్జి పిల్ల, ఏలేలే ఏలేలే బాగున్నావే చాలా, గల్ల పట్టి ఇలా గుంజేసి పోకే ఎలా, నీలాల కన్నులల్లా పట్టావే నిలువెల్లా.
Beautiful sir, మీరు చాలా బాగా పాడుతున్నారు sir.
Thank you sir.
This has come out of surprise for all of us. Very nice. Ashok, మీకు what is your favourite dialogue? Already ఇద్దరు చెప్పేశారంటారా?
అదే కాదు, నాకు గుర్తుండేది కూడా హుక్ స్టెప్, హుక్ లైన్. అందులో నాకు ఎండ్ బాగా నచ్చుద్ది. అంటే మీనింగ్ పరంగా కూడా like it's such a beautiful moment in the song and 2-3 సార్లు వస్తుంది. అండ్ సినిమా చూస్తే కరెక్ట్ మూడ్ కూడా అదే. సో that's why అదే I like that part the best.
That's nice.
అంటే ఎస్పెషల్లీ స్టోరీలో ఉంటుంది లిరిక్స్ అంతా కూడా.
ఓకే, రైట్ సార్, ఈ సినిమాలో స్టార్టింగ్ టీజర్లోనే ఒక డైలాగ్ ఉంటుంది, భూమి మీద దేవుడి కంటే రాక్షసుడే ముందు పుడతారు.
ఇలా ముందు పుడతారు, వాడిని చంపడానికే దేవుడు పుడతాడు.
అది I can already imagine sir థియేటర్లో ఏ లెవెల్లో రచ్చ జరగబోతుందో అని. బట్ నేను అంటే మన భీమ్స్ గారు వస్తే అడుగుదాం అనుకున్నా, బట్ మీరు ఎనీవే ఉన్నారు కాబట్టి ఈ సాంగ్ ఫస్ట్ ఏది పుట్టింది సార్? ఫస్ట్ సాంగ్కి లిరిక్స్ రాసారా లేకపోతే లిరిక్స్కి కంపోజ్ చేశారా?
లేదు, ట్యూన్ వచ్చిందండి ఫస్ట్. నేను స్టోరీ అది చెప్పిన తర్వాత సిచ్యువేషన్ అదంతా చూసుకొని భీమ్స్ గారు నాకు ఒక ట్యూన్ ఇచ్చారు.
ట్యూన్కే కంపోజ్.
అనుకున్న దాంట్లో ఇది బాగా అందరం, ఆయన కూడా ఇదే బాగుంటుంది అనుకున్న తర్వాత నాకు కూడా బాగా నచ్చింది. తర్వాత అంత హీరో అందరికీ నచ్చిన తర్వాత సురేష్ గంగుల గారు వచ్చారు.
అసలు ఏమని బ్రీఫ్ చేశారు సార్ ఇలాంటి బ్యూటిఫుల్ సాంగ్ రావడానికి? What was the brief?
లేదు, సిచ్యువేషన్ మొత్తం చెప్పి.
వాళ్ళు వాళ్ళు బెస్ట్ ఇచ్చారు కాబట్టి we're able to hear this.
అవును అవును,
And ఈ రోజు నుండి మా రేడియోలో మేము రఫ్ ఆడిస్తాము, ప్రతి గంట గంటకి ప్లే చేసి ఈ సాంగ్ని జనాలకు మేము ఎక్కిచ్చేస్తాం ముందు.
thank you, thank you sir.
Super.
అది ఇంకా మా రెస్పాన్సిబిలిటీ సార్, మీరు మాకు వదిలేసేయండి, మేము జనాల వరకు అది చేరుస్తాము.
అంతే.
But Manasa, this is your debut Telugu సినిమాల్లో, this is your first cinema. And Telugu అమ్మాయి ఇంత మంచి గ్రాండ్ లాంచ్ జరుగుతుంది నీకు. And such an incredible project also ఇది Devaki Nandana Vasudeva. First of all ఆ పేర్లోనే ఎంత డెప్త్ ఉంది సార్, ఎంత చాలా భారీగా అనిపిస్తుంది. I mean ఎవరు పెట్టారు ఆ title confirmation?
అండ్ అంటే టైటిల్ నేను అనుకున్న తర్వాత అందరికి నచ్చింది, అట్లా వెళ్ళిపోయా.
Right. So how are you feeling?
It's crazy, like you said, రకరకాల ఎమోషన్స్ తిరుగుతున్నాయి లోపల. And I think it's of course it's extremely honoring for me too to be working with such a beautiful team. ఒక డెబ్యూగా I feel I've had so much to learn, so much positive energy and stories and memories and lessons from shooting. Also, the best part, of course, has to be the story. That is the heart of the whole project. It's a very unique story, and it has the complete mix of action, drama, comedy, and I feel like ఒక actor, ఒక performer గా కూడా, there's so many different emotions that I've had the chance to explore. Big thanks to Bala Garu, Arjun Garu, Ashok Garu <laughs> for just being so supportive, so loving, and for just helping me bring out the best in myself. Thank you. <laughs>
Yes.
So wonderful said. Ashok garu, మీకు ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు, I mean of course first cinema తర్వాతే మాకు అనిపించింది దట్ మీరు కొంచెం కొంచెం హట్కే సినిమాలు తీస్తారు, అంటే అంత రొటీన్ ట్రాక్లోకి వెళ్ళిపోరు, ఆ సేఫ్ గేమ్ ప్లే చేయరు అని మాకు అనిపించింది. అండ్ సో న్యాచురల్లీ మీరు ఈ టీజర్ రిలీజ్ అయిన తర్వాత we were pleasantly surprised. We know he will take that chance, పర్లేదు రిస్క్ తీసుకుని కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్న ట్రై చేద్దాం అనుకున్నట్టే ఉంటారు.
Yeah. అంటే first of all you saying that నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే like I'm glad that if reputation like that is built, there's no one happier than me.
Yeah, అదైతే మాకు డెఫినెట్గా అనిపించింది.
Yeah.
అండ్ ఈ టీజర్ చూసిన తర్వాత అయితే మేము చాలా షూర్ అయిపోయాము that ఏదన్నా కానీ రిజల్ట్ చూడ్డానికి అయితే చాలా బాగుంది అండ్ ఒక మంచి డిఫరెంట్ స్టోరీ తెలుగు వాళ్ళకి వీళ్ళు అందిస్తున్నారు అన్న ఇదైతే మాకు అనిపించింది. But what made you say yes to the script?
So story ఫైనల్గా story and character. And last time full comedy entertainment చేసాం కదా, సో ఇది పిచ్ చేసినప్పుడు I felt oh it's quite nice, it's got lot more depth in it, కొంచెం ఎమోషనల్గా కూడా ఉంటుంది స్టోరీ. అండ్ నాకు కూడా ఒక మాస్ క్యారెక్టర్ ఇంత తొందరగా వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. But so like I just took the opportunity with both hands. And I don't know, I hope you guys like it tomorrow. That's all I can say.
Yeah, we will love it. Sir, release date అయితే ఇంకా గుట్టుగా ఉంచారు మీరు మాకు. బట్ సినిమాలో అదర్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే ప్రశాంత్ వర్మ గారు స్టోరీ ఇచ్చారు సినిమాకే.
అవును.
అసలు హనుమాన్ రిలీజ్ అయిన తర్వాత మనం చెప్పక్కర్లేదు ఎలాంటి, it was a crazy wave of Hanuman ప్రతి చోట.
అవును. ఎక్స్పెక్టేషన్స్. అవును.
కానీ ప్రశాంత్ వర్మ గారికి ఒక యూనిక్నెస్ ఉంటుంది. ఆయన మిగతా సినిమాలు కూడా ఏదో ఒక దేవుడి టచ్ ఉంటుంది, ఏదో ఒక రకంగా ఒక దేవుడి టచ్ ఉంటుంది.
అవును.
మొన్న హనుమాన్ ఎలాగో సూపర్ హీరో సినిమా, బట్ అది కాకుండా కూడా. అండ్ ఈ సినిమా టీజర్ చూస్తే కూడా మాకు అదే అనిపించింది, ఏనో ఒక బలమైన దేవుడి టచ్ ఉంది సినిమాలో అని.
అవును.
అది కొంచెం ఏమన్నా మా ఆడియన్స్కి చెప్పగలిగితే.
ఏ లేదండి, టైటిలే. ఇప్పుడు టైటిల్ Devaki Nandana Vasudeva.
బా మీరు మరీ నేను 10 మార్క్స్ క్వశ్చన్ అడిగితే మీరు 1 మార్క్ ఆన్సర్ చెప్పారు సార్.
యాక్చువల్లీ అంతే కదా. యాక్చువల్లీ నాకు ప్రశాంత్ గారి స్టోరీని హ్యాండిల్ చేయడానికి ఇవ్వటమే నాకు ఛాలెంజ్ యాక్చువల్గా. ఎందుకంటే ఆయన ఆల్రెడీ కొంచెం ప్రూవ్డ్ డైరెక్టరు, తర్వాత ఇదున్న వ్యక్తి, ఆయన స్టోరీ నాకు ఇచ్చి నేను డైరెక్ట్ చేయడం అనేది నాకు యాక్చువల్లీ ఛాలెంజ్. బట్ దేవుడి దయ వల్ల, అదే వాసుదేవుడి దయ వల్ల సినిమా చాలా బాగా వచ్చింది.
బాగుంది.
సో బాగుంటుంది. సో అంటే టైటిల్ ఎందుకన్నానంటే ఆ టైటిల్ కథకి పర్ఫెక్ట్ టైటిల్ అనమాట, బయటికి వెళ్ళి పెట్టింది కాదు. Devaki Nandana Vasudeva ఏదైతే టైటిల్ పెట్టామో అదే కథని ఎందుకన్నానంటే సో అది చాలా యాప్టబుల్గా ఉంది, కథలో ఉంది, అందుకోసం అని చెప్పి.
రైట్.
సో దేవుడి టచ్ కూడా ఉంది అందులో.
ఓ డెఫినెట్లీ డెఫినెట్లీ అదైతే మాకు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది.
యా.
సో స్టార్ కాస్ట్ కానీ లేదా ఎంటైర్ టీమ్ మన మొదలు పెట్టుకుని ప్రశాంత్ వర్మ గారు అన్న, సాయి మాధవ్ బుర్రా గారు, మానస, వీళ్ళు ఇంతమంది ఉన్నారు. ఎవరన్నా ఎప్పుడన్నా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉందా?
ఎవరు లేరు.
మీరు అంత డిప్లొమాటిక్గా ఉండక్కర్లేదండి, చెప్పండి పర్లేదు.
డిప్లొమాటిక్ కాదు, నేను ఇబ్బంది పెట్టాను కానీ వాళ్ళు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు.
So Prashanth, actually Prashanth నేను 3 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాము.
And
So after Hanuman I should do a movie with him అనమాట. సో ఇప్పుడు ఆయన రేంజ్ వేరే లెవెల్ ఉంది కాబట్టి, రణ్వీర్ సింగ్తో వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి, సో మనం లెట్స్ చేద్దాం, మన రేంజ్లో మన దగ్గర మన సినిమా చేద్దామని ఇంకా. సో తను కథ ఇచ్చి, సో అశోక్ గారికి ఫస్ట్ నేరేట్ చేసినప్పుడు అశోక్ గారికి నచ్చదేమోలే, ఆయన వేరేగా ఏదో థింక్ చేస్తుంటారు కదా, సంథింగ్ డిఫరెంట్గా చూస్తుంటారు కదా. సో ఇది మన మాస్ మూవీ కదా అంటే, బట్ బయటకు వచ్చిన తర్వాత ప్రశాంత్ గారు నచ్చింది అశోక్ బాగా అంటే ఓ ఓకే. సో ఇంకా అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకా బుర్రా సాయిమాధవ్ గారు కూడా నాకు బాగా అసోసియేషన్ అన్నారు లాంగ్ బ్యాక్ నుంచి. సో ఓకే, నేను డైలాగ్స్ రాస్తాను, కథ బాగుంది అంటే మేము కథ కథ అంటున్నాము, అందరూ చెప్పేది. బట్ ఈ పర్టికులర్ మూవీకి చాలా రోజుల తర్వాత మన తెలుగు ఇండస్ట్రీలో స్టోరీ బేస్డ్ మూవీ వస్తుందని నేను బాగా చెప్పగలను. అందరూ చెప్తారు మా స్టోరీ బాగుంటుంది అని, బట్ మాది మాత్రం కంపల్సరీగా సర్ప్రైజ్ అవుతారు, అసలు ఎక్స్పెక్ట్ చేయరు చూసినప్పుడు మూవీ.
అరే, అసలు మీరు ఎక్స్పెక్టేషన్ మామూలు.
అంటే మేము ఏదో Artificial hype ఎక్కించట్లేదు.
Little bit of melodrama.
Cinema చూసిన తర్వాత రేపు చూసేటప్పుడు ఆడియన్స్ అరే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది అసలు అంటారు.
అదే వావ్.
అలాంటి పాయింట్ ఉంటుంది దీంట్లో
మేమేమన్నా ఒకటి గెస్ట్ చేయొచ్చా? దేవుడికి సంబంధించిన ఎలివేషన్ ఏమన్నా ఒకటి ఉంటుందా సినిమాలో?
ఉంటుంది. దేవుడు ఉంటాడు, అఘోరా ఉంటాడు.
ఇంకొంచెం లీక్ చేయండి సార్, ఇంకొంచెం లీక్ చేయండి.
ఇంకా చాలు దేవుడి వరకు.
ఇందాక మీరు
అది టీజర్లోనే ఉంది.
యాక్చువల్గా నాకు
I used to like all that. నాకు ఆయన ఎక్స్పెరిమెంటల్ చేస్తే తెగ నచ్చేవి.
అవును, మాకు కూడా.
బట్ కానీ general audience like they give the verdict for it. I'm glad ఇప్పుడు the way we see cinema now, మీరు తిరిగేసి చూస్తే like how far ahead he was in his early career అనేది అందరికి అర్థమైపోద్ది ఇప్పుడు.
అవును. Correct, correct.
So it's like one of those bitter sweet అనుకోవచ్చు అది. అప్పుడు రావాల్సింది ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు రీ రిలీజెస్ చేసుకుంటున్నాం అవే సినిమాలు.
అంటే కొన్ని కథలు హీరోలు కొన్ని మోయాల్సి వస్తుంది కథను కూడా. ఈ సినిమాలో పర్ఫెక్ట్గా అశోక్ గారు ఎంతవరకు హ్యాండిల్ చేసుకుని అంటే ఆ కథని తీసుకెళ్ళాలి. మనం ఎంత చేసినా ఏం చేసినా కూడా హీరో తీసుకెళ్ళకపోతే అది ముందుకెళ్ళదు. సో 100 కాదు 1000% న్యాయం చేశారు ఈ కథకి.
అరే వా.
సో దాని అవుట్పుట్ రేపు చూస్తారు, హీరో ఏం చేశారు ఏంటనేది.
ఓ, ఈరోజు రేపు రేపు అన్నారా? డేట్ కూడా మాకు తొందరలో చెప్తే I will be even more happier.
Yeah.
Yes.
Another 10 డేస్లో మాకు పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోద్దండి. We are ready with the first copy.
అచ్చా,
So మంచి డేట్ చూసుకొని వెళ్దామని ఉన్నాము.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అండ్ మాన్సా, నీకు the entire team working with them ఎలా అనిపించింది అంటే, ఆబ్వియస్లీ you would say చాలా బాగా అనిపించింది this and that, but was there any moment on the set కానీ, ఈ pre production, shooting, post production, బాగా తొందరగా రిలీజ్ అయితే బాగుండు, లేకపోతే వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? It's okay, you don't have to be diplomatic, even if it is Ashok or Arjun గారు, ఎవరో ఒకళ్ళు. What is that one moment ఏంటి
మళ్ళీ ఎవరు లేకుండా you should just call her alone <laughs> and ask all these questions.
అని? What was that one situation for you?
Interesting question.
పక్కనే ఉన్నాం కదా చెప్పరా.
అంటే డిప్లొమాటిక్ వద్దన్నా కూడా లోపల నుంచి రాదు, డిప్లొమాటిక్గానే ఉంటుంది.
Yeah. I think
అదైతే క్లైమాక్స్ ఇబ్బంది పడి ఉంటారు, 4-5 సార్లు పడేశారు కింద.
ఇంకొంచెం చెప్పారా సార్?
ఓ అంటే
లేదు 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 లేదు.
చెప్పేసాను sir.
దాన్ని బట్టి కథ ఏం తెలియదు కదా కింద పడ్డారని.
అవునవును.
So I feel one of the biggest learnings for me in the world of cinema is uncertainty, unpredictability కదా. ఎప్పుడు ఏమీ చెప్పలేము. We're literally living by the day, by the moment. And
What a Miss India answer. <laughs> Beautiful.
<laughs> Correct కదా, all that training is coming out now.
<laughs> no, seriously though, I feel like since they spaced it out so much, and yeah, I think feeling anedi untundi, of course. I can't wait for it to come out. But I think the peace in me overtakes <laughs> the tondara in me, so it'll come out when it has to.
I know.
Ante.
అంతే అంతే అంతే, కరెక్టే.
<laughs>
I mean ఇప్పుడు మాకే అనిపిస్తుంది తొందరగా నెక్స్ట్ సాంగ్ రిలీజ్ చేసేయండి, తొందరగా ట్రైలర్ బయటకు వస్తుంది అని.
అవును,
What do you think about that?
అంటే మనం చేసేటప్పుడు మనకి ఏది తీయాలన్నా బాధ వస్తుంది. We don't want remove anything, so because we're so close to it and మనం ఎఫర్ట్ పెట్టాం కదా, సో మనకు కష్టంగా ఉంటుంది. So you need the third person, somebody you could tell you okay ఇది కొంచెం లాగ్ అవుతుంది, <laughs> నీకు ఎంత నచ్చినా అది తీసేయాలి అని.
మీకు ఎప్పుడైనా అలాంటి ఒక సిచ్యువేషన్ ఉండేనా, I gave my best in this, ఎంత క్రేజీ పర్ఫామ్ చేశాను కానీ ఈ సీన్ రాలేదు, I mean ఎడిటింగ్లో పోయింది అని అనిపించింది?
ఎడిటింగ్లో
అవన్నీ తీసేసుకుంటూ వచ్చామండి. ఇందులో మనం ఏదైతే షూట్ చేసామో అంటే ట్రిమ్ చేసుకోవటాలు ఓకే, కానీ సీన్లు తీసేయటాలు అవంటే ఏం జరగలేదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫైల్ షూట్కి వెళ్తున్నామో అప్పుడే మొత్తం <laughs> ఎడిట్ అయిపోయే మనం షూట్కి వెళ్ళిపోయాం అనమాట.
అచ్చా, రైట్ రైట్ రైట్.
సో పేపర్ వర్క్లోనే ఎడిటింగ్ అయిపోయింది, తీసేయాల్సిందే అప్పుడే అయిపోయినాయి. <laughs> సో అట్లా.
క్రేజీ.
సో దీనికి కూడా మనం thanks చెప్పుకోవాలి ప్రశాంత్ గారికి, ఎందుకంటే తన ఫ్రీడమ్ ఇవ్వకపోతే నేను చేయలేను.
అవునవును.
స్టోరీ వైజ్ తను ఇచ్చిన తర్వాత నాకు ఆ లిబర్టీ ఇచ్చి నువ్వు చెయ్యి బెస్ట్ నీకున్న, అంటే ఒక్కో డైరెక్టర్ విజన్ ఒక రకంగా ఉంటుంది. సో ఆ విధంగా కూడా బెస్ట్ అవుట్పుట్కి ఆయనకి thanks చెప్పాలి. <laughs> యా
అమేజింగ్. అండ్ టీజర్ మా ఆడియన్స్, మా లిజనర్స్ అందరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అండ్ ఇన్ జనరల్ మీ మన Devaki Nandana Vasudeva సినిమా గురించి మా లిజనర్స్కి అందరికీ చెప్పాలంటే ఏమని చెప్తారు?
ఫస్ట్, ఎందుకంటే one of the best album అంటే మా సినిమాని కాదు, నేను ఎప్పుడు కూడా ప్రాక్టికల్గానే మాట్లాడతాను. నేను గుణ 369 తీసినప్పుడు కూడా నేను ఏమి స్టేట్మెంట్ ఇచ్చానంటే, ఎవరైనా చూసి వస్తే ఎవరు బాగలేదు అని మాత్రం అనరండి, బాగానే ఉంటుంది అనే చెప్పాను స్టేజ్ మీద. నేను థియేటర్ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు అదే చెప్పారు. ఫస్ట్ హాఫ్ అంటే నాకు తెలుసు ఓకే ఫస్ట్ హాఫ్లో ఇది ఇది అని. ఈ సినిమాకి ఆ ప్రాబ్లం లేదు. సో 100% బెస్ట్తోనే వస్తున్నా. <laughs> సో కంపల్సరీ కొడుతున్నా.
ఎందుకంటే మా తెలుగు ఆడియన్స్
I just want to say a big thank you, firstly, to everybody who's been a part of this process. ఒక actor, performer ga, this is a very special project. I hold it very close to my heart. Firsts are always special, and this is going to be that one. To the viewers and listeners, please ఈ పాట వింటూ ఉండండి. I feel like with every new listen, ఒక కొత్త ఫీలింగ్ కలుగుతుంది. So I just hope that you love it and you spread as much warmth you can towards it. <laughs>
So establish చేయలేదు. సో హోప్ డైరెక్టర్ గారు ఈ ట్రైలర్లో కొంచెం యాడ్ చేయమని అడుగుతున్నాము. సో థియేటర్ దగ్గరికి తీసుకురావాలి, అక్కడ ఇంకా మన చేతిలో ఉండదు. అది తీసుకొచ్చేంత వరకు ఏం చేయాలో will do all effort.
Beautiful, thank you. And Ashok garu,
Like the song so far and మిగతా సాంగ్స్ కూడా అంతే నచ్చుద్ది అనుకుంటున్నాను. Hopefully see you guys at the theatre soon and డెఫినెట్గా మీకు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ వస్తుందని నమ్ముతున్నా. So I hope you enjoy all of our performances and the movie. See you soon.
thank you so much everyone. And పాట మీరు మాకు అప్పగించారు, ఇంకా అది మా రెస్పాన్సిబిలిటీ జనాలకి ఎక్కించేయడానికి. ఎవ్రీడే మా రేడియోలో మేము ఈ సాంగ్ని ప్లే చేస్తూనే ఉంటాము because it's such a beautiful song and it deserves all the attention. And we're waiting trailer launch అయిన తర్వాత సినిమాకి ముందు కూడా మీరు మళ్ళీ ప్రమోషన్కి మా దగ్గరికి రావాలి అని. అప్పుడు ట్రైలర్ చూస్తే మాకు చాలా విషయాలు తెలుస్తాయి కదా, అప్పుడు మేము ఎక్కువ క్వశ్చన్స్ అడగచ్చు సినిమా గురించి.
అవునా?
<laughs> సో thank you
అదే ఇబ్బందిగా ఉంది, ఎక్కువ చెప్పలేము ఇప్పుడు.
కూడా మీరు you're just holding on to it కాబట్టి హోప్ఫుల్లీ ట్రైలర్ లాంచ్ తర్వాత we get to talk even more about the movie. Thank you so much everyone for coming.
Thank you so much.
Thank you, thank you for having us.
Thank you so much. కొడితే
ఆహా, ఇంకా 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 ఇది మరీ బాగుంది.
అర్థమైపోయింది, ఎవడు కూడా దిమ్మ తిరిగి మైండ్.
తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది.
Okay, next one, next.
This is cheating, but it's fine, it's fine. Okay,
ఎక్కువ హెల్ప్ చేసేసాను.
అట్లే కాదు,
Heroine hero గారికి బాగా ఫేవర్ చేస్తుంది.
ఇది second one.
అట్లే కాదండి title.
Okay, now I won't help you at all, okay?
Start. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు స్టార్ట్. 3, 2, 1 గో.
కళ్ళు ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకు ఉన్నోడు దునియా మొత్తం చూస్తాడు.
అంత ఫాస్ట్గా చదివితే.
ఓకే ఓకే, ఇలా చెప్పు.
No chance.
అలా.
ఓకే ఓకే ఓకే. కళ్ళు ఉన్నోడు,
ఏమంటావు?
Okay, even break it down even more.
Okay, కళ్ళు ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకు ఉన్నోడు దునియా మొత్తం.
I give up. ఇది అయ్యే పని కాదు.
కళ్ళు ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకు
Okay okay,
అవునాడు, దునియా మొత్తం చూస్తాడు,
ఉన్నోడు
wait.
అదంతా చెప్పలేము.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోద్ది.
మాస్తో పెట్టుకుంటే మాస్
ఓకేలే, నేను కొంచెం వాల్యూమ్ తగ్గిస్తా.
మాస్ మాస్ తో,
మాస్ మాస్
సెకండ్ వర్డ్ తో
మాస్తో
పెట్టుకుంటే
మాస్తో పెట్టుకుంటే
మడతడిపోతుంది.
మాస్త పెట్టుకుంటే మస్తు అయిపోతావు,
కాదు.
మడతడిపోద్ది.
ఎస్, అంకుల్.
అంకుల్ ఏంట్రా, ఏంటిరా?
ఏంటిరా అంకుల్?
అంకుల్ ఏంట్రా, uncle uncle
ఏంటి uncle? ఏంటిరా uncle?
call me.
Wait, there's no music play. Can I
అమ్మో, song is over.
అంత
ఓకే, ఇది 4 minutes song. ఇది ఇప్పటిప్పట్లో అవ్వదు. సాంగ్ ప్లే అవుతుందా?
Yeah, play.
So same one?
Next one, next one.
Next one, okay.
Words?
Lot of words. Six words.
Many words.
Six words.
పోనీ ఇంకొకటి ట్రై చేద్దామా పవన్ కళ్యాణ్ గారు?
సింహం.
గడ్డం.
గడ్డం.
ఇది మరీ బాగుంది తెలుసా? గడ్డం గీసుకోదు.
సింహం గడ్డం.
గీసుకోదు, గీసుకోదు,
సంథింగ్ కూడదు.
గీసుకోకూడదు. సింహం, సింహం గడ్డం గీసుకోకూడదు.
కీచు. గడ్డం. ఓ, తీసకూడదు.
ఇది గీసుకోవటం, గీసుకోకూడదు.
గీసకూడదు. గీసకూడదు ఉంటా.
యా.
మిగతాదంతా same to same,
కదా.
చెప్పండి.
but it's okay.
Time's up.
ఓ నాయన.
ఓకే.
హాయ్ వన్, ఇది రేడియో మిర్చి, ఇది చాలా హాట్ గురు, 98.3 FM. నేను మీ Ashok Galla. ఈ May 13 ఎన్నికలకి తప్పకుండా ఓటేయండి. Don't forget. Thank you.
Hi everybody, నేను మీ మానస వారణాసి. మీరు వింటున్నారు 98.3 FM మిర్చి. ఇది చాలా హాట్ గురు. Hello again everybody. ఈ May 13th మన లోక్సభ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అందరూ ఖచ్చితంగా వెళ్ళి ఓట్ వేయండి.